నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా సింపుల్గా ఉండే పరిహారాన్ని చెప్పబోతున్నానండి. మన ఛానల్లో చాలా వరకు సింపుల్గా ఉండే పూజలు, పరిహారాలకు సంబంధించినవి ఉంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేలా, ప్రతి ఒక్కరు చేసుకోగలిగేలా మన ఛానల్లో ఉంటాయి. అదేవిధంగా ఈరోజు ఒక మంచి పరిహారాన్ని చెప్పబోతున్నాను. చాలా సింపుల్గా ఉండేది. ఏంటంటే మీరు ఎంత కష్టపడినా అవసరాలకు తగ్గట్టుగా డబ్బు రాకపోవడం, అలానే ఇంట్లో కుటుంబ సభ్యులు, స్నేహితులు, చుట్టుపక్కల వారితో ఏదో ఒకటి అంటే మీరు బాగానే ఉంటారు, కానీ అవతల వాళ్ళు మీ మీదకి వచ్చి అనవసరంగా గొడవ పెట్టుకోవడం, అలానే మనం ఏ పని చేసినా మనకు ఉపయోగపడే సలహాలు మనకి ఉపయోగపడకుండా మిగతా వాళ్ళకు ఉపయోగపడడం, అంటే మీకు జాతక దోషాలతో చాలామంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు సలహాలు ఇచ్చినప్పుడు అవతల వాళ్ళకి బాగానే అద్భుతంగా పనిచేస్తాయి అవి. అంటే తనకు తానుగా చేసుకుంటే కనుక ఎలాంటి ఫలితాన్ని ఇవ్వదు. అలా జరుగుతుంటే కనుక శని, రాహు, కుజుడు, బుధుడు ప్రభావం అధికంగా ఉందని అర్థం చేసుకోవాలి. అలానే కుటుంబ సభ్యుల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కా చెల్లెళ్ళ మధ్య ఆస్తి తగాదాలు వస్తూ ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే తగాదాలు, గొడవలు పడడం, కొన్నిసార్లు కొట్టుకోవడం వరకు కూడా వెళ్తాయి. అలానే భార్య మీద భర్త, భర్త మీద భార్య, ఆర్థికపరమైన విషయాలు, నా దగ్గర అంత డబ్బు ఉంది, నీ దగ్గర అంత లేదు, నేను ఇంత సంపాదిస్తున్నాను, అంత సంపాదిస్తున్నాను అని ఇలాంటి విషయాలతో డబ్బు పరంగా, ఆర్థిక పరంగా పెట్టుకోవడము, అవమానించుకోవడము, తోలనాడటము ఇవన్నీ జరుగుతున్నా అలానే అవతల వాళ్ళు మన మాట వినటం లేదు, ఇబ్బంది కలిగిస్తున్నారు, మనల్ని కంప్లైంట్ చేస్తున్నారు, మన మీద లేనిపోని కంప్లైంట్స్ చేస్తున్నారు. ఇలాంటివి జరుగుతుంటే జాతకంలో శని భగవానుడు, కుజుడు, బుధుడు సరిగ్గా లేడని మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళందరూ తోడైనప్పుడు ఆర్థికంగా అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. అలానే ధనానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. ఎవరైతే ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల కుటుంబంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. శని భగవానుడు, కుజుడు యొక్క ప్రభావం అంటే మన శత్రువుల నుండి, అంటే అంతర్గత శత్రువుల నుంచి కూడా మనకు అపకారం చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళ నుంచి కూడా మీకు రక్షణ కలిగిస్తుంది ఈ పరిహారం. కొంతమంది ఏ పని మొదలుపెట్టినా ఆ పని సరిగ్గా అవ్వదు, ఏదో ఒక సమస్య వస్తుంది, మధ్యలోనే ఆగిపోతుంది. చాలామంది అనుకుంటారు ఇలా జరిగితే ఏదో ప్రయోగాలు చేసేసారు, ఏదేదో చేసేసారు, మంత్రతంత్ర ప్రయోగాలు చేశారండి అని చాలామంది అనుకుంటారు. కానీ జాతకంలో కుజుడి యొక్క ప్రభావం వల్ల కూడా అలా జరుగుతుంది. చేసిన పని సరిగ్గా అవ్వదు, అనవసరమైన కోర్టు కేసులు, పోలీసు కేసులు. అలానే కొంతమందికి అంటే సరిగ్గా చక్కగా వివాహం కుదురుతుంది, పెళ్ళవ్వడం కూడా జరుగుతుంది, కానీ తర్వాత విడిపోవడం కూడా జరుగుతుంటుంది. అలానే కోర్టు కేసులు, పోలీస్ కేసులు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే ఉపశమనాన్ని పొందొచ్చు.
మీరు చాలామంది అంటూ ఉంటారు, మా ఇంట్లో వాళ్ళే శత్రువులుగా అయిపోయారండి. అలా ఉన్నా కానీ చేసుకోవచ్చు. శత్రువులు అధికంగా ఉన్నారు, ఇబ్బంది పెడుతున్నారు, కుటుంబ సభ్యులు, చుట్టాలు, ఉద్యోగస్తులు, బయటవారు ఎవరైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి పరిహారం చేసుకోవచ్చు. అలానే మన ధన సంపద పెరగడానికి కూడా చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఇంత ఎందుకు చెప్తున్నానంటే ఒక్క చిన్న మాటతో చెప్పాను అనుకోండి అందరికీ అర్థం కాకపోవచ్చు కదా. కాస్త వివరించి ఎలాంటి ఇబ్బందులు ఉన్నవారు ఈ రకంగా చేసుకోవచ్చు అని చెప్పి ఇలా నేను క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఇక ఈ పరిహారాన్ని చేసుకోవడానికి నియమాలు ఏంటంటే ఆహార నియమాలంటూ ఏమీ ఉండవు. కాకపోతే నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇక ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలా చేయడం వల్ల పది మందికి ఈ వీడియో చేరుతుంది. ఎవరికైతే ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళు కూడా చేసుకోగలుగుతారు. ఒక రకంగా వాళ్ళకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే మరిన్ని మంచి మంచి వీడియోలు పోస్ట్ చేసేలా నాకు కాస్త బూస్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలానే కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పూజలు, పరిహారాలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి. ఇక పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూసేద్దాం. ముందుగా ఈ పరిహారానికి అని మీరు తీసుకోవాల్సింది పదకొండు రావి ఆకులు అవసరం ఉంటాయి. అవి కూడా బాగున్న రావి ఆకులను తెచ్చుకోండి. అంటే చిల్లులు పడినవి, బెజ్జాలు పడినవి, నలిగిపోయినవి, చినిగిపోయినవి అలా ఉంటాయి కదా, అవి కాకుండా కాస్త ఫ్రెష్గా బాగున్న ఆకులు తెచ్చుకోండి. ఒక పదకొండు ఆకులు తెచ్చుకోండి. ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నవాళ్ళు తప్పకుండా పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మార్పు అయితే ఉంటుంది. ఇంతకు ముందున్న ఇబ్బందుల నుంచి చాలా వరకు మీరు బయటపడతారు, మార్పు మాత్రం కనపడుతుంది. ఇక ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలంటే మంగళవారం రోజున చేసుకోవాలి. మంగళవారం కుదరలేదా శనివారం రోజు చేసుకోవచ్చు. మంగళవారం రోజున కానీ లేదంటే శనివారం రోజున కానీ మీ వీలును బట్టి ఏదో ఒక రోజు చూసి చూసుకొని స్టార్ట్ చేయండి. ఆకులు మాత్రం పదకొండు ఆకులు మాత్రమే తీసుకోవాలి. మిగతా అది కూడా ఆకుల్ని మనం ఆ రోజుల్లో మాత్రమే తెచ్చుకోవాలి. అంటే మంగళవారం రోజున కానీ శనివారం రోజున కానీ. మిగతా రోజుల్లో తెచ్చుకొని మాత్రం చేయకూడదు ఈ పరిహారాన్ని. అంటే ముందు రోజు కానీ దానికి ముందు రోజు కానీ అలా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని చేయకూడదు. ఎప్పుడైతే మీరు ఈ పరిహారం చేస్తున్నారో ఆ రోజునే తెచ్చుకొని చేయాలి. మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి ఒకసారి నమస్కారం చేసుకొని ఈ రకంగా నేను ఈ పరిహారం చేసుకోవడానికి నీ దగ్గర ఆకులు తీసుకుంటున్నాను అని ఒకసారి ఆ రావి చెట్టుకు చెప్పుకొని, అవసరం కోసం తీసుకుంటున్నానని చెప్పుకొని ఒక చెంబు నీళ్లు ఆ రావి చెట్టుకు పోసి కాస్త దండం పెట్టుకొని పదకొండు ఆకులు తెచ్చుకోండి. ఇక ఈ పరిహారాన్ని మంగళవారం రోజున ఉదయం నుండి సాయంత్రం లోపల ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. అది కూడా సాయంత్రం లోపు అంటే ఆరు గంటల లోపే చేసుకోవాలి. అంటే సూర్యాస్తమయం అయ్యే లోపుగానే చేసుకోవాలి పరిహారాన్ని. ఇది ఒక తాంత్రిక పరిహారం అండి, చాలా మంచి పరిహారం. ఆ ఏముందిలే అని చెప్పేసరి చేసేద్దాం అని మాత్రం చేయకండి. ఒక నమ్మకం పెట్టండి. అది కూడా జరుగుతుందా లేదా అని మాత్రం అనకండి. జరిగితే జరుగుతుంది, లేకపోతే లేదులే చూసేద్దాం అని మాత్రం చేయకండి. జరగాలి అని ఖచ్చితంగా అనుకోండి. నా బాధలు ఇవి తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా చేసుకోండి. ఒక విశ్వాసం పెట్టుకొని, ఒక నమ్మకం పెట్టుకొని చేసుకుంటే కనుక మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పులు కానీ వచ్చిన రిజల్ట్ని మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి.
అయితే మీరు తెచ్చుకునే పదకొండు ఆకులు ఉన్నాయి కదండి, వాటన్నిటిని మీరు చక్కగా పసుపు నీటితో శుభ్రం చేసి పక్కన పెట్టేసేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమ తీసుకోండి, లేదా చందనమైనా తీసుకోండి. ఈ రెండిట్లో ఏదైనా సరే, కుంకుమైన చందనం, చందనం అంటే గంధం అంటారు కదా, దాన్నైనా తీసుకోండి. ఇలా మీరు తీసుకున్న ఆ కుంకుమలో కొద్దిగా నీటిని, మంచి నీటిని వేసి పేస్ట్లా తయారు చేసి ఆ రావి ఆకు మీద హం అనే అక్షరాన్ని రాయండి. ఆకు మీద రాయండి. చక్కగా ఉంగరపు వేలుతో, మీ ఉంగరపు వేలుతో రాయండి. ఇక్కడ నేను ఇయర్ బడ్తో చేస్తున్నానండి, ఎందుకంటే మీకు కాస్త తెలియాలని, అలానే అక్షరం బాగా కనిపించాలని ఇలా ఇయర్ బడ్తో చేసి చూపిస్తున్నాను. ఈ రకంగా హం అనే అక్షరాన్ని రాయండి. ఇలా పదకొండు ఆకుల మీద మీరు ఇదే రకంగా రాయండి. అడ్డంగైనా నిలువుగైనా సరే హం అనే అక్షరాన్ని రాయండి. ఇలా మీరు గంధంతో కానీ కుంకుమతో కానీ నీటిని కలిపి ఉంగరపు వేలుతో రాయండి. ఉంగరపు వేలుతోనే రాయాలి, ఓకేనండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ అక్షరాన్ని రాసే ముందు మీ మనసులో ఏ విషయాల మీద మీరు ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యల గురించి మీరు కోరుకోండి. ఎందుకోసం చేస్తున్నారనేది మీరు కోరుకొని అక్షరాన్ని రాయండి. తర్వాత ఈ ఆకుల్ని, అంటే మీ కోరికన్నీ కూడా చెప్పుకున్న తర్వాత, అలా రాసేసిన తర్వాత ఈ ఆకుల్ని, ఈ పదకొండు ఆకుల్ని మీ రెండు చేతులతో పట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ రకంగా పట్టుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు అమ్మవారి నామాన్ని తలుచుకోండి. దుర్గాదేవికి సంబంధించింది కానీ, లలితాదేవి అమ్మవారికి సంబంధించింది కానీ, అంటే శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని కానీ, ఓం దుర్గాయ నమః, ఓం దుర్గాయ నమః అని ఒక ఐదు నిమిషాల పాటు ఆ ఆకుల్ని చేతిలో అలా పట్టుకొని ఆ నామాన్ని తలుచుకోండి. తర్వాత మీకు దగ్గరలో ఎక్కడైనా పారే నీళ్ళు ఉంటే కనుక అక్కడికి తీసుకువెళ్ళి పారే నీటిలో కలిపేయండి. ఒకవేళ కుదరని పక్షం అండి అంటారా, కాస్త ఆవు పిడకని తీసుకోండి, కాస్త రాజేసేయండి. ఆవు పిడకని రాజేసి దాని మీద కాస్త కర్పూరం పెట్టి వెలిగించి ఈ పదకొండు ఆకులను ఆ కర్పూరం మీద పెట్టండి. ఆల్రెడీ ఆవు పిడక కాస్త నిప్పుతో ఉంటుంది కాబట్టి, అలానే మీరు కర్పూరం పెడతారు కాబట్టి చక్కగా మీరు ఎప్పుడైతే ఈ రావి ఆకును పెడతారో అవి చక్కగా కాలిపోతాయి. ఒక్కొక్క ఆకుగా పెట్టి వెలిగించే ముందు మీ కోరిక చెప్పుకొని వెలిగించండి. అంటే కర్పూరం పెడుతూ అన్ని ఆకులు ఒకేసారి వేశారనుకోండి సరిగా కాలకపోవచ్చు. కాబట్టి కాస్త కర్పూరం వెలిగించి మధ్య మధ్యలో కూడా కాస్త ఆవు నేతిని వేసుకుంటూ ఒక్కొక్క ఆకును పెట్టి కాలవండి. అయితే చక్కగా పారే నీరు ఎక్కడైనా ఉంటే కనుక, మంచి నీరు ఉంటే కనుక అక్కడికి తీసుకువెళ్ళి వేసేయండి ఈ ఆకులన్నింటినీ. ఒకవేళ కుదరని పక్షంలో ఇప్పుడు చెప్పుకునే విధంగా ఆవు పిడక మీద కాస్త కర్పూరం వెలిగించి మధ్య మధ్యలో ఆవు నేతిని వేసుకుంటూ వాటన్నిటిని కూడా కాల్చేయండి. ఇక్కడ పరిహారానికి మనం పచ్చి ఆకులను తీసుకున్నాం కాబట్టి ఒకవేళ మీరు అంటారేమో పచ్చిగా ఉంటాయి కదండి అవి, కంపల్సరీగా అవి సరిగ్గా కాలవేమో అని అంటారేమో. ఎక్కువగా కాలన అవసరం లేదండి, వందకు వంద శాతం సరిగ్గా కాలవు అవి. ఎందుకంటే అవి పచ్చిగా ఉన్నాయి కాబట్టి సరిగ్గా కాలవు, కొంతవరకు అయితే కాలుతాయి, అలా అయినా పర్వాలేదు. ఆ రకంగా మీరు చేసేసిన తర్వాత కాల్చిన నుసి అంటే పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని ఎక్కడైనా చెట్టు మొదట్లో వేసేయండి. ఈ రకంగా మీరు నెలకు ఒకసారి చేయండి. మంగళవారం రోజైనా సరే లేదంటే శనివారం రోజైనా సరే మీకు వీలును బట్టి నెలకు ఒకసారి చేయండి. ఇలా ఎన్ని నెలల పాటు చేయాలి అంటే ఒక పదకొండు నెలల పాటు చేయండి. మీ జాతకంలో చంద్రగ్రహ దోషాల వల్ల ఏదైనా జాతకంలో బాగోలేనప్పుడు మనోవికారాలు వస్తాయి, ఒక రకంగా ప్రవర్తిస్తుంటారు అలాంటి వాళ్ళు. అలానే ఈ పరిహారం చేసుకోవడం వల్ల బుధుడు, కుజుడు, శని యోగిస్తాడు. అలా యోగించడం వల్ల ఇందాక మనం చెప్పుకున్న ఇలాంటి సమస్యలతో ఎవరైతే ఉన్నారో ఆ సమస్యల నుంచి బయటపడతారు. ఎంతో కొంత మార్పును మాత్రం తప్పకుండా చూస్తారండి. ఇంతకు ముందున్న పరిస్థితుల నుంచి చాలా వరకు మీరు బయటపడతారు. సో తప్పకుండా చేయండి. మీరందరూ కూడా చేసి మీకు వచ్చిన రిజల్ట్ని మాత్రం నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఏమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు కొత్తవారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.